కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు నామంలో వందనాలు. యేసే నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు డే థర్టీ త్రీ, Lent డేస్లో ముప్పై మూడవ రోజు. యేసయ్యతో నడుచుట అనేటటువంటి సిరీస్ని మనం మాట్లాడుకుంటూ వచ్చాం. అసలు యేసయ్యతో నడుచుట అంటే అర్థమేంటో ఒక్కొక్క విషయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. అంటే ఆయన వలె నడుచుట, ఆయన చిత్త ప్రకారంగా నడుచుట, అంత మాత్రమే కాక సమ్మతి కలిగి నడుచుట, ఆయనతో నడుచుట కొరకే పిలుపు మనకి అనుగ్రహించబడిందని ఇట్లా నాలుగు ప్రసంగాలు మనం మాట్లాడుకున్నాం. మరొక రెండు ప్రసంగాలు ఉన్నాయి. వాటిల్లో ఈరోజు యేసయ్యతో నడుచుట అంటే ఏంటో మనం తెలుసుకుంటాం. జాగ్రత్తగా మీరు ఆలకించండి. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఓపెన్ చేసి పంతొమ్మిదో వచనం ఇరవయో వచనాన్ని ఒకసారి మనం గమనిద్దాం. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పంతొమ్మిది నుంచి పద్దెనిమిది నుంచి మీరు ఒకసారి చూడొచ్చు. యేసు గలిలయ సముద్ర తీరమున నడుచుచుండగా పేతురు అనబడిన సీమోను అతని సహోదరుడైన అంద్రయ అను ఇద్దరు సహోదరులు సముద్రములో వలవేయుట చూచెను. వారు జాలరులు. ఆయన, నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలరులుగా చేతునని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. ఆయన అక్కడ నుండి వెళ్ళి జెబెదయి కుమారుడైన యాకోబు, అతని సహోదరుడైన యోహాను అను మరి ఇద్దరు సహోదరులు తమ తండ్రి అయిన జెబెదయి యొద్ద దోనెలో తమ వలలు బాగు చేసుకొనుచుండగా చూచి వారిని పిలిచాడు. వెంటనే వారు తమ దోనెను తమ తండ్రిని విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. ఇక్కడ ఉన్నటువంటి పదాల్లో ఈ అక్షరాన్ని మీరు అండర్లైన్ చేసుకునండి. యేసు ప్రభువారు నా వెంబడి రండి అని పిలిచినప్పుడు ఇదిగో శిష్యులైనటువంటి ఈ నలుగురు అపోస్తులుగా ప్రభు చేతిలో బలంగా వాడబడినటువంటి నలుగురు వారు తమ వలలు విడిచిపెట్టి అని రాస్తుంది. వారు తమ దోనెను తమ తండ్రిని విడిచిపెట్టి అని రాసుంటుంది. ప్రభువారుతో వారు కలిసి నడవాలి అని అంటే అన్నిటినీ విడిచిపెట్టవలసి వచ్చింది. నాతో రండి అని పిలిచినప్పుడు ఆయనతో నడవాలి అని అని ఉద్దేశించి వెళ్ళాలి అని అంటే సమస్తమును విడిచిపెట్ట అవసరత ఉంది. తమ వలలు విడిచిపెట్టారు. ఇది వృత్తికి సంబంధించిన విషయం, వాళ్ళ ప్రొఫెషన్ అది.
తమ దోనెను, అది వారి ఆస్తి, ప్రాపర్టీ, అది తమ తండ్రిని విడిచిపెట్టారు. ఫ్యామిలీని, ప్రొఫెషన్ని, ప్రాపర్టీని విడిచిపెట్టి వారు ప్రభుతో నడుచుటకు ఆయన పిలుపునందుకొని ముందుకు వెళ్ళారు. ఈరోజు మన ప్రసంగం ఏంటనంటే, యేసయ్యతో నడుచుట అంటే అన్నిటినీ విడిచిపెట్టి నడుచుట అని అర్థం. యేసయ్యతో నడవాలని ఒకరు నిర్ణయించుకుంటే వారు సమస్తమును విడిచిపెట్ట అవసరత, అన్నిటినీ వదిలి ఆయనను వెంబడించాల్సినటువంటి అవసరత ఉంది. యేసయ్యతో నడవాలంటే అన్నిటిని విడిచిపెట్టాలా? బైబిల్లో ఇలాగే జరిగిందా అని అంటే, శిష్యుల విషయంలో ఇదే విషయం మీరు మార్కు సువార్త ఒకటో అధ్యాయం పదిహేడో వచనం నుంచి కూడా గమనిస్తే, ఆయన పిలుపు అందుకున్నటువంటి నలుగురు ఏ విధంగా వెంబడించారో కూడా ఇక్కడ కూడా మెన్షన్ చేయబడింది. మార్కు సువార్త ఒకటో అధ్యాయం మీరు పదిహేడవ వచనం నుంచి చూడండి. యేసు, నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలరులుగా చేసేదనని వారితో చెప్పాను. వెంటనే వారు తమ వలలు విడిచి ఆయన వెంబడించారు. ఇంకా కొంచెం దూరం వెళ్ళి జెబెదయి ఇద్దరు కుమారులు పిలిచినప్పుడు వారు తమ దోణిలో ఉండి వలలు బాగు చేసుకుంటున్నప్పుడు వెంటనే ఆయన వారిని పిలిచిన తమ తండ్రి అయిన జెబెదయిని దోణిలో జీతగాండ్ర యొద్ద విడిచిపెట్టి ఆయన వెంబడించారు అని. ఇగో ఈ నలుగురు వాళ్ళకున్నటువంటి వృత్తిని, వాళ్ళకున్నటువంటి వ్యాపార సంబంధమైన ఆస్తులను, వారి కుటుంబాలను విడిచి ప్రభుని వెంబడించారు. మీకు మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయంలో తొమ్మిదో వచనంలో మత్తయి అనేటటువంటి ఒక లేవీయుడు, ఈయన ప్రభువుని వెంబడించినటువంటి తీరు ఇంకొంచెం ఆశ్చర్యాన్ని కలుగజేస్తుంది. తొమ్మిది తొమ్మిదిలో యేసు అక్కడ నుండి వెళ్ళుచు సుంకపు మెట్టు నొద్ద కూర్చుండి ఉన్న మత్తయి అను ఒక మనుష్యును చూచి, నన్ను వెంబడించమని అతనితో చెప్పగా అతడు లేచి ఆయనను వెంబడించెను. ఇంటిలో భోజనమునకు యేసు కూర్చుండి ఉండగా, ఇదిగో సుంకరులను పాపులను అనేకులు వచ్చి ఆయన యొద్దను ఆయన శిష్యుల యొద్దను కూర్చుండిరి.
పరిసయ్యులు అది చూసి, బోధకుడు సుంకరులతోనూ పాపులతోనూ కలిసి ఎందుకు భోజనం చేస్తున్నాడని శిష్యులను అడిగారు. ఆ మాట విన్నటువంటి ప్రభువారు, రోగులకే కానీ అనారోగ్యం ఆరోగ్యం గలవానికి వైద్యుడు అక్కర్లేదు కదా, నేను పాపులను పిలువ వచ్చితిని కానీ నీతిమంతులను పిలువ రాలేదని చెప్పిన. కనికరాన్నే కోరుతున్నాను కానీ బలిని కోరను అనే వాక్యభావం ఏమిటో మీరు వెళ్ళి నేర్చుకునండి అని చెప్పాడు. ఇక్కడ సుంకపు మెట్టు దగ్గర ఉన్నటువంటి మత్తయి అను ఒక మనుష్యుణ్ణి దేవుడు పిలిస్తే అతడు లేచి ఆయనను వెంబడించెను అని రాస్తుంది. ఇతను ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్నాడు. సుంకం వసూలు చేసేటటువంటి ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించిన డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తున్నటువంటి వ్యక్తి. మీకు ఆయనను వెంబడించెను అన్న యొక్క చిన్న పదం మార్కు సువార్తలో ఇంకొంచెం విశదీకరంగా మీకు కనిపిస్తుంది. రండి మార్కు సువార్త దగ్గరికి, రెండవ అధ్యాయం పద్నాలుగో వచనాన్ని మీరు గమనించండి. రెండవ అధ్యాయం పద్నాలుగో వచనం, ఆయన మార్గమున వెళ్ళుచు సుంకపు మెట్టునొద్ద కూర్చున్న అల్ఫయి కుమారుడగు లేవీని చూచి నన్ను వెంబడించమని అతనితో చెప్పగా అతడు లేచి ఆయనను వెంబడించెను అన్న పదం మీకు ఇక్కడ కనిపిస్తుంది. లేచి వెంబడించెను, దాని అర్థం అక్కడి నుంచి అక్కడే ఆ ఉద్యోగాన్ని విడిచి ఆయనను వెంబడించినటువంటి పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తుంది. సుంకపు మెట్టు దగ్గర అతడు కూర్చొని ఉన్నప్పుడు యేసు యొక్క పిలుపు రాగానే విడిచి వెంబడించాడు ఆయన. నేను మీతో ఏమంటానంటే, మత్తయి అయినా, పేతురు యోహానైనా, అంద్రేయ యాకోబైనా సమస్తమును విడిచి ప్రభును వెంబడించుకుంటూ వెళ్ళారు. లూకా సువార్తలో ఈ నలుగురు గురించి ఐదో అధ్యాయం పదకొండవ వచనాన్ని మీరు గమనిస్తే ఇవన్నీ లేఖనాల్లో పదే పదే రాయబడ్డాయి. ఇదిగో పేతురు రాత్రంతా ప్రయాసపడి ఏమీ దొరకని సందర్భంలో ప్రభువారు చేసిన ఒక అద్భుతాన్ని చూసి ప్రభు తనని పిలిచిన వెంటనే పదకొండవ వచనంలో వారు దోణెలను దరికి చేర్చి సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి అని రాసుంటుంది. సమస్తాన్ని వెం విడిచిపెట్టారంట.
క్రీస్తు ప్రభు వారితో మనం నడవాలి అని అంటే ఈ లోకంలో మనం విడిచిపెట్టాల్సినవి కొన్ని ఉంటాయి. అవి విడిచిపెట్టకుండా ప్రభుతో కలిసి నడవలేము మనం. సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి అన్న పదాన్ని అండర్లైన్ చేసుకునండి. అంత మాత్రమే కాదు, అదే లూకా సువార్త ఐదో అధ్యాయంలో ఇరవై ఏడో వచనాన్ని చూస్తే, అటు పిమ్మట ఆయన బయలుదేరి లేవియాను ఒక సుంకరి సుంకపు మెట్టునొద్ద కూర్చొని ఉండుట చూచి నన్ను వెంబడించమని అతనితో చెప్పగా అతడు సమస్తమును విడిచిపెట్టి లేచి ఆయనను వెంబడించెను. ఈయన సమస్తాన్ని విడిచిపెట్టాడు, శిష్యులు సమస్తాన్ని విడిచిపెట్టారు. అంటే మనం ఇప్పటి వరకు మత్తయి మార్కులో రాయబడినటువంటి మాటల ప్రకారంగా కంటే లూకా ఇంకొంచెం డీటెయిల్డ్గా అన్నిటినీ విడిచిపెట్టి ప్రభువును వెంబడించినటువంటి తీరు మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమయ్యేటట్లు రాశారు. అవును, ఈ లోకంలో మనం ప్రభువును వెంబడించాలని అంటే కొన్నిటిని విడిచిపెట్టాల్సిన అవసరం, సమస్తాన్ని వదులుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది త్యాగపూరితమైంది. రేపటి దినాన యేసుతో నడుచుట అంటే త్యాగపూరితమైన జీవితాన్ని జీవించుట అన్న సంగతిని నేను మీతో మాట్లాడతాను. ఎందుకంటే వచ్చే వారం అంతా కూడా సఫరింగ్స్ అండ్ సాక్రిఫైస్ అనే అంశాన్ని మనం మాట్లాడుకుంటాం. అంటే యేసయ్య పొందిన శ్రమలు, అదేవిధంగా ఆయన చేసిన త్యాగం, దీన్ని మనం ధ్యానం చేసుకుంటాం ఆ వారమంతా. కనుక దానికి ఇంట్రడక్షన్గా త్యాగపూరితమైన జీవితాన్ని జీవించటమే ప్రభువుని వెంబడించుట, ప్రభువుతో కలిసి నడుచుట అన్న అంశాన్ని కూడా మనం ధ్యానం చేసుకుంటాం. వీరు సమస్తాన్ని విడిచిపెట్టారు. ఫ్యామిలీని, ప్రొఫెషన్ని, ప్రాపర్టీని, అసలు వారికంటూ కలిగిన ఏదైనా సరే దాన్ని విడిచిపెట్టి ప్రభుని అనుసరించిన తీరు మనకు కనిపిస్తుంది. ఈరోజు ఈ మాటలు వింటున్నటువంటి మీతో ఈ మాట అంటున్నాను, ప్రభు కొరకు, ఆయనతో నడుచుట కొరకు మనకి మనం విడిచిపెట్టిన, వదులుకున్న అంశాలు ఏమన్నా మనకి గుర్తుంటే మీ యొక్క నోట్స్లో రాసి పెట్టుకోనండి. ఇది నా ప్రభు కొరకు నేను విడిచిపెట్టిన పరిస్థితి. నాకు ఈ అలవాటు ఉండేది, ఈ అలవాటు ప్రభుతో నడవాలి అని అంటే విడిచిపెట్టాలి అని అనుకున్నప్పుడు ఈ అలవాటు నేను విడిచిపెట్టి ఆయనతో నడిచాను అని చెప్పగలిగే పరిస్థితుల్లో నన్న కనీసం మనం ఉన్నామా?
ఆయనతో నడవాలి అని అంటే ఇదిగో కొందరు వ్యక్తులను నేను విడిచిపెట్టాలి అని తెలిస్తే ఆయన నిమిత్తము, ఆయనతో నడుచు నిమిత్తం ఆ కొందరిని విడిచిపెట్టి నడిచినట్లుగా మీ జీవిత అనుభవాలు ఏమైనా ఉన్నాయా? కేవలం ఆయనతో నడుచుట కొరకు మనం విడిచిపెట్టినటువంటి అంశాలేంటి? వీరు సమస్తమును విడిచిపెట్టారు ఆయన్ని వెంబడించుట కొరకు. ఆయన శిష్యులు అవ్వాలి, ఆయన పిల్లలు అవ్వాలి అని అంటే మనం ఏ ఈ పనిని ఖచ్చితంగా చేసి తీరాల్సిందే. లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం ముప్పై మూడో వచనంలో, ఆ ప్రకారమే మీలో తనకు కలిగినదంతయు విడిచిపెట్టని వాడు నా శిష్యుడు కానేరడు. కలిగిందంతా విడిచిపెట్టని వాడు నా శిష్యుడు కాలేడు. కొన్నిసార్లు మనం దేవుని కంటే అధికంగా ధనాన్ని, దేవుని కంటే ఎక్కువగా మనుషుల్ని, దేవుని కంటే ఎక్కువగా అలవాట్లని, దేవుని కంటే ఎక్కువగా మన ఆచార వ్యవహారాల్ని, దేవుని కంటే ఎక్కువగా ఇంకా వస్తువుల్ని ఎక్కువగా ప్రేమించటం మనకు అలవాటు. అందుకే ప్రభుతో నడవాలి అని అనుకునే ఆశ ఉంటుంది, కానీ ఆయనతో నడవాలి అని అంటే ఏ వ్యక్తులను వదులుకోవాలో ఆ వ్యక్తులను వదులుకోలేము, ఏ అలవాట్లు వదులుకోవాలో ఆ అలవాట్లు వదులుకోలేము, ఏ వస్తువుని దూరం చేసుకోవాలో ఆ వస్తువుని దూరం చేసుకోలేము. కలిగిందంతయు విడిచిపెట్టని వాడు నా శిష్యుడు కాలేడు. లేకపోతే సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి అన్న ఆ గంభీరమైన పదం మన నోట రావటానికి ఛాన్సే లేకుండా పోతుంది. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరు ఎవరి సంతోషాన్ని వదులుకునే పరిస్థితిలో లేరు. ధనం ముఖ్యం, వస్తువు ముఖ్యం, నా సంతోషం నాకు ముఖ్యం, నాకున్న ఈ జీవితంలో నాకు నేను సంతోషంగా బ్రతకటం నాకు ముఖ్యం, నా ఆనందాలకి నా సంతోషానికి నాకు ఏది అడ్డు చెప్పనంత వరకు, ఏది వదులుకో అని చెప్పనంత వరకు నేను ఎవరితోనైనా హ్యాపీగానే ఉంటా. కానీ అన్నిటినీ విడిచిపెట్టాల్సి వచ్చినప్పుడు ముఖం చిన్నబుచ్చుకోవటమో, అక్కడి నుంచి వెనక్కి వెళ్ళిపోవటమో జరుగుతుంది. యేసు ప్రభు దగ్గరికి చాలామంది రాలేకపోవటానికి గల కారణాల్లో ఒక కారణం ఏంటంటే, ఆయన్ని వెంబడించాలంటే కొన్నిటిని వదులుకోవాలి.
చీకటి జీవితాన్ని వదలాలి. మనం పైకి కనిపించినట్లుగా లోపల లేకపోతే అలాంటి జీవితాన్ని విడిచిపెట్టుకోవాలి. ధనాన్ని లేకపోతే వస్తువుల్ని, వ్యక్తుల్ని మనం ఆయన కంటే అధికంగా ప్రేమించే పరిస్థితి ఉంటే వాటిని విడిచిపెట్టాలి. మన దేహంతో ప్రభుకి అసహ్యకరమైన, ఆయాసకరమైనటువంటి అలవాట్లు, చేష్టలు మనలో ఉంటే వాటిని విడిచిపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అల్లరితో కూడిన ఆటపాటలైనా, సరసోక్తులైనా, బూతులైనా, ఒకవేళ మన దేహంతో జరిగించేటటువంటి ఏ ఇతర అపవిత్రమైన, ఆయనకి వ్యతిరేకమైన ఏ అలవాటైనా దాన్ని మనం వదులుకోవటానికి సిద్ధపడాలి. కానీ మనలో చాలామంది వాటికి రెడీగా లేకపోతే ఆయన శిష్యులు అవ్వలేము, ఆయనతో కలిసి నడవలేము. నేను సమస్తాన్ని విడిచిపెట్టి ఆయన్ని వెంబడించుట అనేది మరొక వ్యక్తి జీవితంలో ఎలాంటివి వదులుకున్నాడో మీకు అర్థం కావాలి. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక దగ్గరికి మీరు రండి, మూడవ అధ్యాయం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని నుంచి మీరు గమనించండి, లేదా ఏడవ వచనం నుంచి మనం చూద్దాం. అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టంగా ఎంచుకున్నాను. నిశ్చయముగా నా ప్రభువైన యేసు క్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తం సమస్తమును నష్టముగా ఎంచుకున్నాను. క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్ర మూలమైన నా నీతిని గాక క్రీస్తునందలి విశ్వాసము వలనైన నీతి, అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనై ఆయన యందు అగపడు నిమిత్తం ఏ విధం చేతనైనను మృతుల్లో నుండి నాకు పునరుద్ధానం కలగాలని ఆయన మరణ విషయంలో సమాన అనుభవం గలవాడనై ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తం ఆయన శ్రమలలో పాలివాడగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తం సమస్తాన్ని నష్టపరుచుకొని పెంటతో సమానంగా ఎంచుకున్నాను. ఇక్కడున్న పదాలు మీరు అర్థం చేసుకుంటున్నారా? గమలీయేలు పాదాల దగ్గర విద్య నేర్చుకున్నటువంటి వ్యక్తి, ధర్మశాస్త్రాన్ని పఠించినటువంటి వ్యక్తి, మతం కోసం ప్రాణం ఇవ్వటానికైనా తీయటానికైనా సిద్ధపడినటువంటి వ్యక్తి, తనతో పాటు చదువుకునే చదువుకున్నటువంటి అనేక మంది స్నేహితులు, దేశ ప్రధానులతో కూర్చుండేటటువంటి ఉద్యోగంలో స్థిరపడినటువంటి సర్కిల్ ఉన్నటువంటి వ్యక్తి తన జీవితంలో ప్రభువుని వెంబడించాల్సి వచ్చినప్పుడు ఆయనకి లాభకరమైన అంశాలన్నిటినీ విడిచిపెట్టుకున్నాడంట. శ్రేష్టమైన క్రీస్తు జ్ఞానాన్ని గురించి తెలుసుకోవటం కోసం సమస్తాన్ని నష్టపరుచుకున్నాడంట.
సమస్తమును నష్టంగాను పెంటతో సమానంగాను ఎంచుకొని వాటన్నిటిని విడిచిపెట్టి ఆయన ప్రభు కొరకు బ్రతికినటువంటి తీరు నిజంగా నేటికి మనందరికీ ఒక సవాలు విసురుతున్నటువంటి పరిస్థితి. పౌలు గారు తనకు నచ్చిన, మెచ్చిన, తనకి ఇష్టమైన ప్రతి ఒక్క అంశాన్ని కూడా నష్టపరుచుకున్నారు సువార్త నిమిత్తం, క్రీస్తుతో నడుచు నిమిత్తం. పౌలు గారి వలె, లేవి అయినటువంటి మత్తయి వలె, శిష్యులైనటువంటి ఆ అపోస్తుల వలె ఆయనను వెంబడించుటకు సమస్తమును విడిచిపెట్టు ధైర్యం మనలో ఏనాటికి కలిగిద్దో, ఆ వైరాగ్యం ఎప్పటికొచ్చిద్దో అర్థం కావట్లేదు. ప్రభువుని నమ్మి పదేళ్ళు అవుతుంది, లేదా ఇరవై ఏళ్ళు అవుతుంది, లేదా పదిహేను ఏళ్ళు అవుతుంది. అదే బైబిల్ పట్టుకుంటున్నాం, పాటలు పాడుతున్నాం, ఆరాధన చేస్తున్నాం, వాక్యాన్ని బోధిస్తున్నాం. కానీ ఇంకా విడిచిపెట్టాల్సినవి విడిచిపెట్టకుండా అంతే కలిగి మనం ప్రభువుని వెంబడిస్తూ ఉంటే, యూదా సమస్తాన్ని విడిచిపెట్టమని చెప్తే అతనికి ఉన్నటువంటి ధనాపేక్షను కలిగి ఆయనతో పాటు వెంబడించుకుంటూ వచ్చారు. పేతురు తనతో పాటు కత్తిని పెట్టుకొని ఆయనతో నడిచిన సందర్భాలు మనం చూస్తాం. అసంపూర్ణమైనటువంటి విధానంలో కొన్నిసార్లు శిష్యులైనటువంటి వారు, ఆయన నమ్మినటువంటి వారు, ఇదిగో ఏదో భవిష్యత్తులో మనకు కావాల్సిన సెక్యూరిటీ, భవిష్యత్తులో మనకు కావాల్సినటువంటి ఒక సమృద్ధి, ఎక్కడ లేమి కొరత ఉండకూడదేమోనన్న భయం కొన్నింటిని విడిచిపెట్టకుండా అలాగే కంటిన్యూ అయ్యేటట్లు చేసినాయి. నేను మీతో ఏమంటానంటే, భక్తి చేసేటప్పుడు ఆయనతో కలిసి నడవాలనుకున్నప్పుడు నూటికి నూరు శాతం ఆయన ఏది విడిచిపెట్టమని చెప్పారో వాటిని విడిచిపెట్టడానికి మనం సిద్ధపడాలి. ఏం లాభం నాకు అన్నిటిని విడిచిపెట్టి నేను ప్రభుని వెంబడిస్తే అనంటే, మార్కు సువార్త పదో అధ్యాయంలో ప్రభువారు తో పేతురు ఈ మాట మాట్లాడతారు. ఒకసారి మీరు రండి, మార్కు సువార్త పదో అధ్యాయం దగ్గరికి మీరు రండి. ఇరవై ఎనిమిదో వచనం దగ్గర ఉన్న పదాన్ని గమనించండి. పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి అని ఆయనతో చెప్పాడు. సమస్తాన్ని విడిచిపెట్టాము, నిన్ను వెంబడించాము.
అయితే ప్రభువు దానికి చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? అందుకు యేసు ఇట్లా నేను నా నిమిత్తమును సువార్త నిమిత్తమును ఇంటినైనను అన్నదమ్ములనైనను అక్క చెల్లెలనైనను తల్లిదండ్రులనైనా పిల్లలనైనా భూములనైనా విడిచిన వాడు ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా ఇండ్లను అన్నదమ్ములను అక్క చెల్లెళ్లను తల్లులను పిల్లలను భూములను రాబో లోకమందు నిత్య జీవమును పొందునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. ఇదే పదాన్ని మీరు లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం దగ్గరికి మీరు రండి. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం దగ్గర ఉన్న పదాన్ని మీరు గమనించండి. అక్కడ ఏమని రాస్తుందనంటే, అయ్యా మేము మాకు కలిగినవి విడిచిపెట్టి నిన్ను వెంబడించాం కదా అన్నప్పుడు, దేవుని రాజ్యం నిమిత్తం ఇంటినైనా భార్యనైనా అన్నదమ్ములనైనా తల్లిదండ్రులనైనా పిల్లలనైనా విడిచిపెట్టిన వాడెవడును ఇహమందు చాలా రెట్లు పరమందును నిత్య జీవమును పొందకపోడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. అంటే ఈ సందర్భం ఎందుకు వచ్చిందంటే, దేవుని రాజ్యానికి ఎవరు వెళ్తారు అన్న సందర్భంలో, ఇదిగో నీకు కలిగినది అమ్మి నువ్వు నన్ను వెంబడించు, అది బీదలకిచ్చి అని చెప్తే, ఆ యవనస్తుడైనటువంటి ధనవంతుడు ముఖం చిన్నబుచ్చుకొని వెనక్కి వెళ్ళిపోయాడు, ఆస్తిని విడిచిపెట్టరమ్మంటే. అప్పుడు ప్రభువారు అంటారు, సూది బెజ్జంలోనైనా ఒంటె దూరుతుందేమో కానీ పరలోక రాజ్యంలోకి మాత్రం ధనవంతుడు వెళ్ళలేడు అని. ఆ మాటకి ఇది ఇంక ఎవరు వెళ్ళగలుగుతారయ్యా, మనుషులకు అసాధ్యములు అని చెప్పిన ఆ మాటను బట్టి, మరి మేము మాకు కలిగిన విడిచిపెట్టాం కదా, మరి మాకు వచ్చే లాభం ఏంటి అన్నట్లుగా ఆ ప్రశ్న అడిగితే ప్రభు ఇచ్చిన సమాధానం, నా నిమిత్తం ఇంటి నిమిత్త ఇంటినైనా భార్యనైనా అన్నదమ్ముల్ని అక్కచెల్లెల్ని లేకపోతే పిల్లల్ని తల్లిదండ్రుల్ని సమస్తాన్ని విడిచిపెడితే చాలా రెట్లు అని ఇక్కడుంది. మార్కు సువార్తలో నూరు రెట్లు అని రాస్తుంది. అంత మాత్రమే కాక పరమందు నిత్య జీవం అనేటటువంటి పదం ఉంది. అంటే ఇహమందును పరమందును మనం దేవుని నుంచి ఆశీర్వాదాన్ని పొందుకోగలుగుతాము అన్న విషయం మీకు అర్థమవుతుంది. సో ఈరోజు యేసయ్యతో నడుచుట అంటే అన్నిటినీ విడిచిపెట్టి నడుచుట అన్న విషయాన్ని మీరు అర్థం చేసుకోనండి. రాసుకోనండి మీరు ఒక పేపర్ మీద. ఈరోజు ప్రభు కొరకు మీరు విడిచిపెట్టిన అంశాలేంటి, ఇంకా విడిచిపెట్టకుండా కొనసాగిస్తున్న అంశాలేంటి.
ఏవి విడిచిపెడితే నా సంపూర్ణత, నా వైరాగ్యంతో కూడిన నా భక్తి జీవితం ఒక ఫలభరితంగా ఆశీర్వాదకరంగా ఉంటుందో వాటిని అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. రాబోతున్న కాలంలో శిష్యులు కలిగి ఉన్నటువంటి ఇదే వైరాగ్యపు జీవితం మనందరం కలిగి ఉండినట్లుగా ప్రభు మనల్ని ఆశీర్వదించునుగాక. మోకరించండి, కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. యేసయ్య, మీ కొందనాలు. మా ప్రియ పిల్లల్ని మీ చేతులకు అప్పగిస్తున్నాను, దీవించి ఆశీర్వదించండి. బిడ్డలు నిన్ను వెంబడించినట్లు లేదా మీతో నడుచున్నట్లుగా అన్నిటినీ విడిచిపెట్టేటటువంటి భాగ్యాన్ని అనుగ్రహించమని, ఏది కూడా అది వస్తువైనా, అలవాటైనా, వ్యక్తి అయినా, పరిస్థితులైనా మీకంటే అధికంగా దేనిని మా జీవితంలో ప్రాధాన్యంగా తీసుకోకుండా మీరే మాకు ముఖ్యమన్నట్లుగా మా జీవితంలో ముందుకు వెళ్ళటానికి సహాయం చేయమని, రేపటి దినాన త్యాగపూరితంతో కూడినటువంటి జీవితం ఎట్టిదో నేర్పించమని యేసయ్య నామములో ప్రార్థన అడిగి పొందుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.